హాయ్ అండి, అందరికీ నమస్కారం. యాత్ర విశేషాలకి స్వాగతం అండి. ఈరోజు మేము ఎంత హ్యాపీగా ఉన్నామో వీడియోలో చూస్తే తెలుస్తుంది కదా. దానికి కారణం మాకు ఈరోజు టెంపుల్ డ్యూటీ పడిందండి. మా సేవ నిన్నటి నుంచే మొదలైందండి. ఈరోజు సెకండ్ డే, రెండో రోజే మాకు టెంపుల్ డ్యూటీ పడింది కదా, ఇంకో అవకాశం కూడా ఉంటుందని ఇంకా హ్యాపీగా ఉన్నాము. టెంపుల్లో సేవ అనగానే అందరూ కూడా చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతారు. ఇంకా సేపట్లో తెలిసిపోతుందండి ఎవరికి ఎక్కడ ప్లేస్ ఇస్తారు, నిల్చోబెడతారు అనేది. మాకు ఈ వీక్ అంతా కూడా వెజిటబుల్ కటింగ్లోనే సేవ దొరికిందండి. టెంపుల్ డ్యూటీ పడినా కూడా డైలీ సేవ అయితే చేయాలండి. ఈ సేవ అయిన తర్వాత టెంపుల్ డ్యూటీకి వెళ్ళాలి. ఒక గంట ముందు పర్మిషన్ ఇస్తారు. ఒక్కొక్కసారి అయితే రెగ్యులర్ సేవ టైంలోనే టెంపుల్ డ్యూటీ కూడా వచ్చేస్తుంది. అలాంటప్పుడు రెగ్యులర్ సేవ క్యాన్సిల్ చేస్తారు. టీమ్ లీడర్ ముందే చెప్పాలండి, మాకు రేపు ఈ టైం నుంచి ఈ టైం వరకు టెంపుల్ డ్యూటీ ఉన్నది అని. దాన్ని బట్టి మనకు సేవ అలాట్ చేస్తారు, లేకపోతే ఆ రోజు క్యాన్సిల్ కూడా చేస్తారు. ఇదిగోండి, మాకు vegiteblecutting వచ్చింది కదా. ఇక్కడ సొరకాయలు తొక్క తీస్తున్నాము, కట్ చేయాలి. ఇంకా ఇదిగోండి, ఇవి బెంగళూరు వంకాయలు అంట, ఇవి కూడా కట్ చేస్తున్నాము. ఇలా రోజు ఒకే రకం వెజిటబుల్స్ ఉండవండి, వాళ్ళు ఏవిస్తే అవి కట్ చేయాలి. ఇలా వంకాయలు, బెండకాయలు, గుమ్మడికాయలు, క్యారెట్, బీట్రూట్, ఇంకా క్యాబేజీ, ఇలా రకరకాలు వేస్తుంటారు. వాళ్ళు ఏవిస్తే అవే కట్ చేయాలి. ఏ సేవ ఇచ్చినా కూడా చాలా భక్తి భావంతో ఆ స్వామివారి సేవ అనుకుని చేస్తాము. ఇలా కట్ చేయడానికి ఒకే టీం కాదండి, ఒక 8-10 టీమ్స్ ఉంటాయి. అంటే 100 మందికి పైనే ఉంటారండి. ఒక్కొక్క టీంకి 10 మంది ఉంటారు, ఇంకొక కొన్ని టీమ్స్కి అయితే 12, 15 మంది కూడా ఉంటారు కదా. అలా చూసుకుంటే 100 మందికి పైనే ఉంటారు. అండ్ వీళ్ళే కాకుండా ఇక్కడ స్టాఫ్ కూడా మాతో పాటు పనిచేస్తారండి. కత్తిపీటలు అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. తర్వాత అన్నీ ఇచ్చేసి వచ్చేయాలి. మాకు మధ్యలో టీలు, వాటర్ కావాలంటే వాటరు, ఈవినింగ్ స్నాక్స్ కూడా పెడతారు. ఇదిగోండి, కట్ చేసినవన్నీ కూడా ఇలా స్టోర్ రూమ్కి తీసుకొచ్చి పెడుతుంటారు. ఈ పెద్ద బండి కనిపిస్తుంది కదండి, ముక్కలు కట్ చేసి పెట్టాము. అలాంటివి 11 బళ్ళు ఒకేసారి కడాయిలో వేసి కూర వండుతారటండి. ఏ కూరలైనా కూడా ఇలాంటివి 11 బళ్ళు కట్ చేయించడము వాళ్ళకి లెక్క అన్నమాట. అంతేకాకుండా సాంబార్కి ఇంకా వేరేగా ముక్కలు కట్ చేయిస్తారు. ఒక దగ్గర అయిపోయిందంటే అమ్మయ్య అయిపోయింది అనుకుంటాం కదా, అక్కడి నుంచి తీసుకెళ్ళి ఇంకో ప్లేస్లో కూర్చోబెడతారండి, ఇక్కడ కట్ చేయండి అనేసి. రోజుకు 6 గంటలే అండి ఏ సేవ అయినా కూడా, ఆ టైం అయ్యే వరకు ఉండాలి. అంతకన్నా ఒక అరగంట గంట ముందే పంపించేస్తుంటారు. మాకైతే మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 7 గంటల వరకు సేవ.
వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం పక్కనే అండి మాకు సేవ vegiteblecutting. వెంగమాంబలో భోజనం చేసేసి అలాగే సేవకి వెళ్ళిపోతాము. ఒకసారి ఎప్పుడైనా లేట్ అయిపోయిందని డైరెక్ట్గా సేవకి వెళ్ళిపోయినా మాకు వెళ్ళగానే ముందు వాళ్ళు భోజనం చేశారమ్మా అని అడుగుతారు. చేయలేదంటే భోజనం చేసి రండమ్మా పర్వాలేదని చెప్పి పంపిస్తారు. అండ్ ఇక్కడ శ్రీవారి సేవకు వచ్చిన సేవకులందరికీ కూడా స్పెషల్ ఎంట్రీ ఉంటుందండి భోజనంకి వెళ్ళడానికి. నార్మల్ పబ్లిక్తో లైన్ కట్టి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఉదయం 11 గంటలకి జెంట్స్ సేవా సదన్ దగ్గర సత్సంగం అవుతుందండి. దాన్ని కంపల్సరిగా అటెండ్ చేయాలి. చేస్తే చాలా విషయాలు మనకు తెలుస్తాయి. సత్సంగం అయితే రోజుకు 2 సార్లు ఉంటుంది. ఉదయం 11కి, సాయంత్రం 4 గంటలకు ఒకసారి. మా సేవ 1 గంట నుంచి కదా, 11 నుంచి 12 వరకు సత్సంగం చూసుకొని అక్కడి నుంచి భోజనం చేసి సేవకు వెళ్ళడానికి టైం బాగా కుదిరిందండి. ఇంకా సాయంత్రం సేవ అయిపోగానే రూమ్కి వెళ్ళకుండా చక్కగా స్వామివారు ఎదురుగా వచ్చి మాడవీధుల్లోనో లేకపోతే నాదనీరాజనం దగ్గర కూర్చునే వాళ్ళము. మాడవీధుల్లో స్వామివారికి ఎదురుగా కూర్చొని స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చి పోయే భక్తులను చూస్తూ ఉంటే ఇంకా ఆ ఆనందము మాటలతో చెప్పలేమండి, అది వర్ణనాతీతంగా ఉంటుంది. ఇంకా ఏడుకొండల వాడిని స్మరిస్తూ అక్కడ కూర్చుంటే ఇంకెక్కడో వైకుంఠంలో ఉన్న అనుభూతి కలుగుతుందండి. 7 రోజుల పాటు ఆ స్వామివారి సేవ చేసుకుంటూ ఈ మాడవీధుల్లో తిరుగుతుంటే ఆ ఆనందం చెప్పలేమండి. ఏదో పూర్వజన్మ సుకృతం వల్లే మనకి అదృష్టం కలిగింది అనిపిస్తుంది. టెంపుల్ డ్యూటీలో నాకు సేవ ఎక్కడ పడింది, మాకు టెంపుల్ డ్యూటీ ఎన్నిసార్లు పడింది, ఇవన్నీ కూడా ఇంకో వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, హైప్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవండి. Thank you for watching. Bye friends.